ఈ యొక్క కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి భక్తులు కూడా ఇచ్చేశారు. అంటే ఒక గ్రామం తరపున ఒకరికి అవకాశము ఇద్దామన్నా కూడా చాలా గ్రామాల భక్తులు వచ్చారు. అయినా ఉన్న సమయంలోనే వాళ్ళని మరి సభాముఖంగా గౌరవించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మాల్ పట్టణం నుండి శ్రీమాన్ ఊరి యాదయ్య గారు, వారు
చూడండి, ఒక చేను మీద పిట్టలు కొడుతుంటే మనుషులు ఎవరు లేకపోతే ఆ అల్లి తిన వాళ్ళ పిట్టలు చేను మీదకి వెళ్ళి పోయి అల్లి అని వాళ్ళ చేను మీద అవుతాయి అంట. ఏంటివి ఆ పిట్టలు? మరి పాపం కూడా అంతే, ఎవరైతే కొడతలేరో వాళ్ళ మీద పాపం వస్తుంది. మరి పుణ్యానికి వచ్చినవా పాపమా? ఇది బాగా చూడండి మీరు అందరూ. మరి అందరు చేతులు ఉన్నాయిగా, అందరు లేపాలి చేతులు. అందరు లేపితే భగవంతుడు ఇప్పుడు ఆరతి గిట్ట కట్టినట్టు అంజనేయుని గిట్ట ఆరతి కడితే ఎట్లనైతే దాటిండో అదే విధంగా మనమందరం దాటుతాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాస. ఎంత పుణ్యాత్మలు మనం ఏ జన్మలో సంపాదించుకున్నామో ఎంత పుణ్యం మనం దీనికి రావటం కూడా మన అందరి జన్మ పుణ్యము. ఇది మామూలు.
స్వామీజీ గారు కూడా ఈ పట్టణంలో విష్ణు సహస్రనామ ప్రచారాన్ని గావించారు. ప్రతి గృహంలో కూడా 41 రోజుల పారాయణం అట్లాగా చేయిస్తూ ఈ ఇంటి నుంచి ఇంకో ఇల్లు, ఇంటి నుంచి ఇంకో ఇల్లు అట్లాగా మొత్తం ఈ పట్టణంలో కూడా ఎన్నోసార్లు పారాయణాలు, మండల పారాయణ ముగింపులు, వేదాంత విజ్ఞాన మహాసభ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా ఈ పట్టణ పెద్దలు నిర్వహించారు. అట్లాగే ఇప్పుడు ఆ పారాయణము రోజు కూడా అభయాంజనేయ స్వామి దేవాలయంలో సాయంకాలం పూట జరుగుతుంది. మళ్ళీ ఆ పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని నేను మరి సంకల్పించాను. దానికి మరి ఎవరన్నా ఒకరు ప్రారంభించేటటువంటి వారు ఒకరు ముందుకు రావాలి. ముందు ఒకటి పెడితే తర్వాత సున్నాలు ఎన్ని పెట్టినా దానికి విలువ ఉంటుంది. సున్నాలు ఉత్తాయి పెట్టుకుంటూ పోతే అవతల ఒంట్లు లేవు అనుకోండి, దానికి విలువ ఉండదు. మరి అట్లాగా ముందుకు ఒకరికి రావాలి ఒకరు. మరి వారే శ్రీమతి, ఒకసారి లేవండమ్మా, శ్రీమతి బిక్మాన్ల లక్ష్మమ్మ గారు. మళ్ళీ ఇప్పుడు ఎట్లాగూ పారాయణం జరుగుతూ ఉంది, దానికి విఘాతం
అందుకని మా పుణ్యం రోజు మా ఇంట్లో చేద్దాం, స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. అందరు రావాలి, అందరు ముందుకు రావాలి. అందరు ముందుకు వచ్చి చేస్తేనే అవుతుంది. ఒక్కరం మనం ఎంత అనుకున్నా అది ఏది కాదు. 10 మంది కలిస్తేనే ఏదన్నా అవుతుంది. ఆమనగల్లు భక్తులందరూ సహకరించాలని కోరుతున్నాను.
ఉపన్యాసం చెప్పే వాళ్ళకి వ్యాస పద్ధతి అంటే విస్తారంగా చెప్తే వ్యాస పద్ధతి, సమాస పద్ధతి అంటే చెప్పవలసిన విషయాన్ని సంగ్రహంగా రెండు మాటలు చెప్పడము సమాస పద్ధతి అంటుంటారు. అయినా మరి కొద్ది నిమిషాలు కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి చిరంజీవి ఆశించినటువంటి విధంగా ఆశ్రమాలు చాలా పెరిగిపోయినాయి. కానీ ఇప్పుడు ఏమైపోయినాయంటే ఆశ్రమాలలో ఆ పోయింది, ఆ పోతే మిగిలేది ఏంటండి? శ్రమలు మిగిలిపోయినాయి. కానీ ఆ శ్రమలు కూడా మిగిలిపోయి కొంతమంది మాత్రం ఉండాలంటే అదృష్టవంతు గురువులు కూడా అదృష్టవంతులు ఉండాలి. గృహస్థులకి ఏ విధంగా మంచి సత్సంతానం ఉంటే ఎంత సంతోషపడతారో, గురువులకు కూడా మంచి శిష్యులు దొరికితే వాళ్ళు సంతోషపడతారు. వివేకానంద స్వామి వారు లేకపోతే, వివేకానంద స్వామి గురువు గారి పేరు ఏం పేరు? రామకృష్ణ పరమహంస. వారి యొక్క గొప్పతనం తెలిసేది కాదు. వివేకానంద స్వామి వారి వల్లనే రామకృష్ణ పరమహంస ఎలాంటి వాడు అనే విషయాన్ని తెలిసి వచ్చింది. అదేవిధంగా మహర్షి మలయాళ స్వామి వారి యొక్క గొప్పతనం కూడా మరి ఆ కాలంలో చాలా కష్టం, వాహనాలు లేవు, వెహికల్స్ లేవు, కొన్ని చోట్ల బస్సుల్లో లేవు, ఏమీ లేవు. ఎడ్ల బండ్లలో పోయి కూడా పల్లెటూళ్ళలో పోయి ఆ స్వామివారు ప్రచారం చేసినారు. మరి అదే సమయంలో అదేవిధంగా మరి వారి తర్వాత మరి కృష్ణచరణం అని పేరుతో చరణ చతుష్టయమని మలయాళ స్వామి వారికి నలుగురు శిష్యులు, వేదవ్యాసుల వారికి నలుగురు, దక్షిణామూర్తికి నలుగురు, బుద్ధునికి నలుగురు శిష్యులు, మలయాళ స్వామి వారు కూడా చరణ చతుష్టయమని నలుగురు శిష్యులను తయారు చేసినారు. అందులో కృష్ణచరణం గారే విమలానంద స్వామి వారుగా వచ్చి ఆ మందిర నిర్మాణం చేసి అప్పటి నుంచి ఆశ్రమాన్ని అంతా కూడా మరి ఎంతో అందంగా దిద్దినారు. తర్వాత విద్యానంద స్వామి వారు వచ్చి దాన్ని ఇంకా అభివృద్ధి చేసినారు. మరి ఇప్పుడున్న ప్రస్తుత పీఠాధిపతి మా విద్యానంద స్వామి వారు ఉన్నప్పుడే మరి మన దేశమే కాకుండా విదేశాలలో కూడా మలయాళ స్వామి వారి యొక్క కీర్తి యశస్సు చంద్రికలందరినీ కూడా వ్యాపింపజేసినారంటే ఆ శిష్యులను బట్టే వారి యొక్క గొప్పతనం అనేటటువంటి 10 మందికి తెలుస్తుంది అన్నమాట. అదేవిధంగా మరి మన నిత్యశుద్ధానంద స్వామి వారికి వారు అనుకున్న విధంగా మరి వారికి ఏముంది, వైశ్యరత్నం అని ఉంది. ఆ వైశ్యరత్నంలో రత్నానికి రత్నంగా తయారైపోయినటువంటి యొక్క మన శివానంద స్వామి వారు కూడా వచ్చి ఈ ఆశ్రమాన్ని వారి యొక్క సంకల్పాన్ని ఇంకా ఇంకా ఇమడింప చేయడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా సంతోషం. వారు అన్నారు ఇంతవరకు మరి నైష్టికంలోనే ఉన్నారు, తొందరలోనే వారు కూడా సన్యాసం తీసుకోవాలా, తీసుకొని ఇంతగానే ఇంకా పెద్ద పెద్ద ఆశ్రమాలు కూడా.
స్వామివారి చిన్న కోడల్ని, కానీ కోడల్ని అనదానికంటే ఎక్కువ శిష్యురాల్ని అనడమే కరెక్ట్. ఎందుకంటే నేను ఆయన ఇంట్లో ఉండడము, ఆయన మామయ్య అని పిలవడం ఏం జరగలే అనమాట. మా పెళ్ళి కాగానే వెళ్ళిపోయిండు. అంతకుముందు చాలా కార్యక్రమాలు ఇంట్లోనే చేసేవారంట. ఊరు ఊరు తిరిగి ఏకాదశులు.
సుతం కరోతు మే అగ్నయే స్విష్టకృతే సుహృతహుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్నః కామాన్ సమర్థయ స్వాహా.
ఇదమగ్నయే స్విష్టకృతే ఇదన్న.
ఈ సంకలు పెట్టుకొని ఒక టవల్ వేసుకొని వచ్చాడు యజ్ఞం దగ్గరికి. ఈయనేం గురువు, ఈయనే యజ్ఞం చేపిస్తాడు అంటే నేను కూడా సభ్యుని యజ్ఞం చేసాకే కూర్చున్నాం, దంపతులతో వచ్చినాం అక్కడికి యజ్ఞస్థానికి. చూసేసరికి అసలు ఏమిటో పిలిచి కమిటీ వాళ్ళు ఏందని మేము అనుకున్నాం. ఒక 10 నిమిషాలలో ఇప్పుడు మనకు కనుక మబ్బు ఎండ ఎలాగైతే తెప్ప
లోపలికి ఎంత మంది అంటే అంతమంది, అంతవరకు దేవుని దగ్గర వరకు అయినా ఇట్లా దేవుడే ముందున్నాడు, దర్శనం ఒక్కటే ఉంది, ఒక్క అడుగేస్తే గర్భగుడిలో పోతాం. నా నుండి కాదంటాడు స్వామి, ఇక నేనైతే నడవలేను తల్లి, నా నుంచి కాదంటాడు. అసలు నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎంత నాకు భగవంతుడు పెట్టిన పరీక్ష, నా ఇష్ట దైవాన్ని నా ఇష్ట గురువును దర్శనం చేపియనికే నాకు అంత పరీక్ష పెట్టిందేమో భగవంతుడు అనిపించింది. ఇంకా నేనేం అసలు మాట్లాడే పరిస్థితుల్లో లేను, నాకు చెమటలు వస్తున్నాయి, స్వామి నేను అడిగేయలేను అంటున్నాడు. నేను ఇప్పుడు ఎవరికన్నా ఏమన్నా స్వామి కంటే బయట ఏ ముఖం చూపియాలి నేను, అసలు ఏందిరా ఇది అని చెప్పి ఒక్కటేసారి రంగాన్ని గట్టిగా అరిచిన. అంతే ఇద్దరు వీళ్ళు మిలిటరీ వాళ్ళలాగున్న డ్రెస్ వేసుకున్న ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు, స్వామిని పట్టుకున్నారు, తీసుకుపోయినరు, దర్శనం చేపించిండ్రు, బయటికి వచ్చిండ్రు. ఇంకో ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు, డిల్లం పల్లెం ఇట్లా ఎక్కించుకున్నారు. దేవుని 2 నిమిషాలలో బయటికి వచ్చిన. అసలు ఎట్లా పోతా నేను బయటికి, స్వామిని తీసుకొని ఎట్లా పోతా అనుకున్నా నేను. ఆ భగవంతుడు.
ఇంకా వేదం. వేదంకి వెళ్ళి ఉపనిషత్తులు వచ్చింది. కనుక ఎవరే ఏదన్నా అడిగి ముస్లింలు ఏదంటే చెప్తారా? ఖురాన్. క్రిస్టియన్ ఏదన్నా చెప్తారా? ఇది ఈజీగా తెలుస్తుంది. మన గ్రంథం మనకు తెలుస్తుంది.
వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరంగా ఉంది. స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ నిత్య శుద్ధం అంటే ఎప్పుడూ పరిశుద్ధంగా ఉండాలని చెప్పి ఈ ప్రాంతంలో ఇప్పటిదాకా అన్నట్టు ఆమన్గల్ కూడా చాలా అంటే గుళ్ళు, ఆమన్గల్లో చుట్టుపక్కల చూస్తే చాలా గుళ్ళు ఉన్నాయి స్వామి. ఎక్కడ చూసినా కానీ ఆమన్గల్ చుట్టుముట్టు మొత్తము చాలా గుళ్ళు ఉన్నాయి. అన్ని మనం ఉదయం లేదడుగునే టీవీలు చూసుకోవడము, సీరియల్ చూసుకోవడము, యూట్యూబ్లు చూడడము, ఇది చూస్తుంటే మన పిల్లలు కూడా మన వెనక సెల్లు పడతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మనము భక్తి మార్గంలో పోతే ఖచ్చితంగా మన పిల్లలు కూడా మన వెనకనే వస్తారు. ఎందుకంటే ఉంటుంది కదా సామెత, అది ఆవు చేల మేస్తే దూడ గట్టనైతే మేయదన్నట్టు. ఖచ్చితంగా మనం చేతనైనంత వరకు మునులు ఇక్కడ తపస్సు చేసిర్రు అని అన్నారు కదా ఇప్పుడు కదా స్వామివారు, అది ఖచ్చితంగా నెరవేరుస్తుంది. భవిష్యత్తులో గొప్ప అంటే స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ గొప్పగా ఆధ్యాత్మిక కేంద్రం కావాలని చెప్పి అంతా ప్రతి ఒక్కరూ ఆమన్గల్ సైడ్ చూసి ఆమన్గల్ను చూసి భక్తి మార్గం నేర్చుకోవాలని చెప్పి కోరు.
గురుడు దొరికేనే ఓయమ్మ మాకు ఎంత మంచి గురుడు దొరికేనే, ఓయమ్మ మాకు ఎంత మంచి గురుడు దొరికే. జై శ్రీ శివ శివ నిత్యశుద్ధానంద స్వామి వారికి.
స్వామివారి మీద ఒక్కటే ఒక్క మాట చెప్తా నేను. స్వామివారు ఎప్పుడు మనకు నిత్యశుద్ధానంద స్వామి మా మహిళలకు మాత్రం ఇది ఆశ్రమం కాదమ్మా, అమ్మగారి ఇల్లు అని చెప్పేవారు. నిజంగా నేనైతే ఆశ్రమం అమ్మవారి ఇల్లే మర్చిపోయిన. ఆశ్రమానికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు ఊర్లోనే ఉంటారు.
ఈరోజు మనము గురువుగారి 111వ జయంతోత్సవం చేసుకుంటున్నాము. అంటే జయంతోత్సవము అని అంటే గురువు ఏమి ఆశించకుండా వాళ్ళు జ్ఞానాన్ని పొందింది కాక అందరికీ ఆ జ్ఞానబోధ చేసి అందరినీ తరింప చేయాలనే ఉద్దేశము వాళ్ళకి సాధు హృదయం అలా ఉంటుంది. అందుకని ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చామంటే వారి నిత్య శుద్ధానంద స్వామి అంటే శుద్ధంగా ఎప్పుడైతే ఆ పేరుని నిలబెట్టుకున్నాడు అతను, అందువల్ల ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చామంటే ఈ జ్ఞానబోధ మనకు అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం కూడా అలాగనే ముందుకు పోవాలని.
ఇక్కడ వేదికను అలంకరించిన స్వాముల వారికి అందరికీ కూడా సాష్టాంగం నమస్కరిస్తూ ఈ యొక్క 111వ జయంతికి వచ్చిన భక్తులకు అందరిలోని ఆ హృదయంలోని పరమేశ్వరికి నమస్కరిస్తూ మన గురువు గారు నిత్యశుద్ధానంద స్వామి వారు, ఆయనకు ఎన్నో గ్రామాల భక్తులు అందరికీ తెలుసు కూడా. కానీ అందరి గ్రామాల భక్తుల కంటే తాండూరు గ్రామ భక్తుల మీద చాలా ప్రేమ ఉండేది. ఎక్కడ పోయినా కూడా మా గురించి.
మహాసభలు 39 నిర్వహించారు వారు. అటువంటి వ్యక్తి మనకు ఆ వ్యక్తిని మనము ఈ వ్యక్తిలో ఇప్పుడు చూస్తున్నాం. శివానంద స్వామి, నిత్యశుద్ధానంద స్వామి ప్రతిరూపమే శివానంద స్వామిగా భావిస్తాం మేము. నేను ఈ ఆశ్రమం మొదలుకొని 14 నెలల నుంచి కూడా స్వామివారికి అందుబాటులో ఉంటూ వారికి తగిన పరిచర్యలు ఏదైనా వారికి అండదండగా సహకారాలు అందిస్తున్నాను. నా వయసు పెద్దది అని అయినప్పటికీ కూడా నేను నా ధ్యేయం ఏంటంటే మనం ఉన్నంతకాలం కూడా ఇటువంటి ఆధ్యాత్మిక సభల్లో పాల్గొంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి చేస్తూ అదేవిధంగా నేను మనం ఏది చెప్తామో అదే చేయాలి. హరి ఓం తత్సత్ ఓం.
హరి ఓం. శ్రీమాన్ యుగంధర్ రెడ్డి గారు చక్కని సందేశం అందజేశారు.
ఈరోజు మన గురువుగారు స్వామిగారు అయినటువంటి నిత్యశుద్ధానంద స్వామివారి జయంతి మహోత్సవాలు ఇంత ఘనంగా జరిపిస్తూ మమ్మల్ని మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న వారిని కూడా ఆహ్వానించినందుకు శివానంద స్వామి వారికి ప్రత్యేక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మాకు నిత్యశుద్ధానంద స్వామి వారు చాలా అతి తక్కువ సమయం మాకు తెలుసు, ఒక దాదాపు 2-3 సంవత్సరాలు మాత్రమే తెలుసు. కానీ మంచిది కొంచెమే చాలు అన్నట్టు అది ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు చేయాలి అనేటటువంటి సరి అయిన మార్గంలో సరైన సమయంలో మాకు తెలియచేశాడు. ఈ నిత్యశుద్ధానంద స్వామి వారు మనల్ని ఆధ్యాత్మిక విషయంలో ఎంతో ముందుకు తీసుకెళ్లారు. ఎన్ని చేశారంటే 2-3 సంవత్సరాలు నాకు పరిచయమైనా చెప్పడానికి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ వినేటంత టైము మీకు లేదు, చెప్పేంత సమయం నాకు కూడా లేదు. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు ఇక్కడికి ఈ కార్యక్రమం జరుగుతుంది అంటే ఎలా వచ్చాము, ఒక్కొక్కరు ఏం చెప్తారు, స్వామి మాకు లొకేషన్ పెట్టండి, ఎక్కడ ఉందో మాకు తెలియదు అంటాం. మనకు కూడా ఆధ్యాత్మిక విషయానికి మనం ఈ భౌతిక దేహానికి ఎక్కడికి వెళ్ళాలి అనేటటువంటిది మనకు ఒక లొకేషన్ పంపించాడు స్వామి. ఆ లొకేషన్ గుండా మనం వెళ్ళినట్టయితే మనం ఏ సమయంలో ఏం చేయాలి అనేటటువంటిది అన్నీ కూడా బాగా తెలియచెప్పారు.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి.
రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ వరాన శ్రీరామ నమ.
ఓం ఆపదాపమహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదం లోకాభిరామం రామం భూయో భూయో నమామ్యహం.
ఈ కరపత్రాలు కూడా భక్తులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు కేవలం ఆవిష్కరణ మాత్రం జరుగుతుంది. చివరిలో అందరూ తీర్థప్రసాదాల సమయంలో అప్పుడు అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఏప్రిల్ 7, 8, 9 తేదీలలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మరి యొక్క కార్యక్రమంలో శ్రీ శంకరానందగిరి స్వామి వారు కూడా మరి వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోపాలకృష్ణ భగవానికి, ఉమామహేశ్వర స్వామి వారికి హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈ గ్రంథాన్ని చివరిలో పూజ అయిన తర్వాత అందరికీ వెళ్ళేటప్పుడు తీర్థప్రసాదాలు ఇచ్చి వెళ్ళేటప్పుడు అందరికి కూడా అందించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆవిష్కరణ మాత్రం జరిగింది, విడుదల. ఇప్పుడు.